ఏమండి?
ఏం కావాలి బాబు?
రెండు బోండాలు ఇవ్వండి.
అలాగేనండి.
ఏమైంది?
బండి ఆగిపోయిందన్నా.
ఇక్కడే మెకానిక్ షాప్ ఉంది, పద. మేస్త్రి, బండి ఆగిపోయింది చూడు.
చూస్తానండి. అయిపోయింది, స్టార్ట్ చేయండి.
ఇందాక కొబ్బరి బొండాలు అమ్మింది మీరేగా?
నేనే.
అబ్బా, 1,00,000 రూపాయలు అప్పు తీరిపోయినట్టు ఉందయా. బాబు ఎంత?
20 రూపాయలు.
20 రూపాయల? ఏయ్, ఇందాక కొబ్బరి బొండాలు అమ్మింది నువ్వే, మెకానిక్ షాప్లో నువ్వే, ఆఖరికి సులభ కాంప్లెక్స్లో నువ్వే. ఏంటయా నీ సంపాదన?
ఏం చేయమంటావు బాబు, నాకు ముగ్గురు పెళ్ళాలు, వాళ్ళని మెయింటెనెన్స్ చేయాలంటే ఈ మాత్రం కష్టపడాలిగా.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.